స్వప్నకు లైట్గా జ్వరం వచ్చింది, ఇంకా డల్గా కూర్చొని వంట చేస్తుంది. హాయ్ రా, గుడ్ మార్నింగ్.
హాయ్ బాబా, గుడ్ మార్నింగ్.
ఎట్లుంది ఇప్పుడు?
జ్వరం ఉంది.
జ్వరం ఉందా? అరే ఉండను వదిలేసి మరి కాలే ఇంకా.
కూర కావాలి, రొట్టెలు చేయాలి.
రొట్టెలు ఏం వదిలే, అన్నం కర్రీ చాలు, ఓకేనా? పిల్లలకు నేను స్నానాలు చేయిస్తా, ఓకేనా? ఓపిక ఉందా లేదా చేయడానికి?
ఏంటిది?
ఇదే కర్రీ చేయడానికి.
అన్నీ చేసిన, ఇక ఉడికితే దించేది ఉంది.
ఉడికితే దించేది ఉందా? సరే, పిల్లలకు స్నానాలు చేయిస్తలే, ఓకేనా? పిల్లలకు స్కూల్ ఉందా అని ఇంకా జ్వరం వచ్చినా లేచి వంట చేస్తున్నావు కదా.
నిన్న మొన్న స్కూల్కి వెళ్ళలేరు కదా బాబా.
ఈరోజన్నా పంపు.
నాకు ఇంటికాడ ఉంటానని.
పిల్లలను స్కూల్కి పంపినాక హాస్పిటల్కి చూపించుకుందు, ఓకేనా? సరే మరి వాళ్ళకి స్నానాలు చేపిస్తా. పిల్లలకు స్నానాలు చేయించి స్కూల్కు పంపిన. స్వప్నకు జ్వరం ఎక్కువ రావడం వల్ల పడుకుంది. ఎట్లుందిరా?
కాలు చేతులు అన్ని గుంజుతున్నాయి.
కాళ్ళు చేతులు గుంజుతున్నాయా? జ్వరం ఉందా లైట్గా? లేవు, ఇది ఇడ్లీ తీసుకొచ్చిన, తినేద్దు లేవు, తిని టాబ్లెట్స్ వేసుకుందు. టాబ్లెట్స్ తీసుకొచ్చిన. లేవు, కూర్చో మెల్ల.
ఒక ప్లేట్ తెప్పు.
ఒక ప్లేటా? తెస్తా. ఇంకా ఇది కొంచెం ఓపెన్. మెల్ల. ఇక్కడే ఇది రప్ప పెట్టి.
కొంచెం వాటర్ ఇవ్వవా?
వాటర్ తెచ్చిన, వేడి వాటర్. కాబెట్టి చల్లార్చిన వాటర్. ఎయిడ్స్ మంచిగా అనుకో కొద్దిగా ఇట్లా ఇట్లా మంచిగా అనుకో. నిన్న మంచిగా ఉన్నావు కదా, నిన్న సాయంత్రం వరకు నైట్ వరకు కూడా బాగున్నావు కదా.
నైటే వచ్చింది జ్వరము.
నైట్ వచ్చిందా? పడుకున్నాక స్టార్ట్ అయిందేమో. మళ్ళీ లేపలేవు?
లేపలేను. ఆడ టాబ్లెట్ టాబ్లెట్ ఉన్నది.
మళ్ళీ పొద్దున లేచి వంట కూడా చేసినావు. వంట చేయడానికి ఓపిక మార్నింగ్?
లేకున్నది కానీ పిల్లలు స్కూల్కి పోతారు కదా.
అట్లా లేచినావు. విజయ్ చేస్తుండే కదా.
మమ్మీ, చిన్న మమ్మీకి జ్వరం వచ్చింది, ఆమె సతాయిస్తుంది.
ఆహా, విజయ్ చేస్తుందేమో అనుకుంటే మమ్మీ, చిన్న మమ్మీకి జ్వరం వచ్చి ఆమె సతాయిస్తుందని నువ్వు లేచి చేసినావు. విజయ్కి వీలయ్యేటట్లేదు అన్నావు, నువ్వే లేచి చేసినావు. పిల్లల్ని ఈరోజు పంపకుంటే అయిపోతుండే, అంత ఇబ్బంది పడకుండా ఎందుకు చేసినావు మరి?
ఏం ఎగ్జామ్స్ ఉన్నాయంటగా.
ఎగ్జామ్స్ ఉన్నాయంట.
నిన్న మొన్ననే పోలేరు, అట్లనే.
ఇబ్బంది అయినా సరే అని లేచి వంట చేసినావు అన్నట్టుగా. సరే తినేసి తిన, మెడిసిన్స్ వేసుకుంటే తగ్గుతుంది మెల్లగా.
నాకు ఇబ్బంది, మమ్మీకి ఇంకో ప్లేట్ తెచ్చి.
మమ్మీకి ఇస్తా పట్టు, మమ్మీకి ఇస్తా, ఇస్తాలే మమ్మీకి నా. తినేసి నువ్వైతే కొంచెం పీసులు పీసులు చేసుకో.
నోరు టేస్ట్ లేదు, తినబుద్ధి అయితే లేదు.
టేస్ట్ లేదు, తినాలి కదా, తినేసి.